చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు ఏర్పాటైన Hyderabad disaster response and assets monitoring and protection Hydraa ఉక్కుపాదం మోపుతోంది. వందేళ్లుగా భాగ్యనగర ప్రజల దాహార్తిని తీరుస్తున్న జలాశయాల పరిధిలోని అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లతో విరుచుకుపడుతోంది. కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలోని హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తున్నారు. పార్టీలు, ప్రముఖులు అన్న తేడా లేకుండా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. విపక్ష పార్టీలకు చెందిన నాయకులు హైడ్రాపై విమర్శలు చేస్తున్న అధికారులు మాత్రం వెనక్కు తగ్గటం లేదు. అక్రమ నిర్మాణాలు కూల్చివేతతో హాట్ టాపిక్గా మారిన హైడ్రా ఎక్కడా తగ్గటం లేదు. ఎవరైతే మాకేంటి, అక్రమంగా నిర్మిస్తే చాలు బుల్డోజర్లు వేసుకుని వెళ్లిపోతున్నారు అధికారులు. నెల రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుండగా HMTV గడిచిన 3 నెలల నుంచే cheruvu gunde cheruvu పేరుతో ఉద్యమాన్ని ప్రారంభించింది. ఆక్రమణకు గురైన ఎన్నో చెరువులను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఆక్రమణకు గురైన, గురవుతున్న చెరువులను ఎన్నింటినో బాహ్య ప్రపంచానికి HMTV తీసుకొచ్చింది. నెల రోజులుగా ప్రతి శనివారం కబ్జాకు గురవుతున్న చెరువులపై స్పెషల్ ప్రోగ్రాంను సైతం నిర్వహిస్తున్నాం. గత వారం ప్రగతి చెరువు కబ్జా వ్యవహారాన్ని డిబేట్లో చర్చించాం. ఇవాళ సైతం తుమ్మిడికుంట చెరువు కబ్జాపై డిబేట్ నిర్వహించాలనుకున్నాం. ఈలోగానే హైడ్రా తుమ్మిడికుంట చెరువు కబ్జాపై బుల్డోజర్లతో విరుచుకుపడింది. cheruvu gunde cheruvu పేరుతో HMTV చేసిన ప్రయత్నానికి ఇప్పుడిప్పుడే ఫలితాలొస్తున్నాయి.